హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న భూ కబ్జాదారులు హంతకులతో సమానమని ఒక స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు భూ కబ్జాదారులు హంతకులతో పోలిస్తే ప్రభుత్వంలో ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి, ఆయన కుటుంబ సభ్యులకి భూ కేటాయింపులు చేస్తే దాన్ని ఎలా చూడాలి ఒకటి. రెండోది, ముఖ్యమంత్రి పదవిలో కూర్చొని ముందుగా ఎక్కడ ఏ ప్రాజెక్టులు వస్తాయో అతనికి తెలుసు, పాలసీ మేకింగ్లో ఆయనే ప్రధాన పొజిషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి పలానా దగ్గర పలానా ప్రాజెక్ట్ రాబోతుంది, చుట్టుపక్కల మొత్తం భూములు కొనుక్కోండి అని చెప్తే దాన్ని భూ కబ్జాదారుడుగా చూడాలా లేకపోతే హంతకుడుగా చూడాలా లేదా అనేది మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం ఉమ్మడి రాష్ట్రం తీసుకున్నట్లయితే ఆయన సైబరాబాద్ నేను కట్టానంటారు. సైబరాబాద్ మనం తీసుకున్నట్లయితే మనకు hyderabad లో ప్రధానంగా కేబీఆర్ అని ఒక పార్క్ ఉంటుంది. ఆ కేబీఆర్ పార్క్ చుట్టూ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆస్తులే ఉంటాయి. ఒక పక్క tdp పార్టీ ఆఫీస్ ఉంటుంది, ఇంకో పక్క బసవతారకం హాస్పిటల్ ఉంటుంది, ఇంకో పక్క ముందుకు వస్తే బాలకృష్ణ గారి ఇల్లు ఉంటుంది, అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే హెరిటేజ్ ఆఫీస్ ఉంటుంది. కొంచెం అక్కడి నుంచి కొంచెం లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోతే ఒక 1 minute matter of journey అది. అక్కడికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంటుంది. అంటే hyderabad లో ఈయన సైబరాబాద్ కడుతున్న క్రమంలో ఫ్యూచర్లో ఇది ఒక పెద్ద ల్యాండ్ ఎక్కడో ల్యాండ్ వాల్యూ ఎక్కడికో వెళ్ళిపోద్దని గ్రహించి ఆ కేబీఆర్ పార్క్ చుట్టూ కుటుంబ సభ్యులకు భూములు కేటాయించిన చంద్రబాబు నాయుడు గారిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఆర్గనైజ్డ్ ల్యాండ్ గ్రాబింగా కాదా? ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమా కాదా అంటే నేను ఖచ్చితంగా దీన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్గానే చూడాల్సి ఉంటుంది. మామూలుగా భూ కబ్జాదారుడు ఎంత పెద్ద నేరం చేస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఇలా hyderabad లో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేబీఆర్ పార్క్ చుట్టూ వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళకి భూమి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అనుకూలంగా కూడా కుటుంబ సభ్యులకి ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. నిన్న అమరావతి రాజధానిలో మళ్ళీ బసవతారకానికి వేరే ఈఎస్ఐ హాస్పిటల్తో పాటు వేరే కొన్ని ఆర్గనైజేషన్స్కి భూ కేటాయింపుల్ని రివైవ్ చేస్తా అంతకుముందు చేసే 2014-19 మధ్యకాలంలో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని రద్దు చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమరావతి టేక్ ఆఫ్ అవుతుంది కాబట్టి అమరావతి ప్రాజెక్టు అక్కడ మళ్ళీ ఎవరైతే ఇంతకుముందు ల్యాండ్ కేటాయించారో వాళ్ళవన్నీ స్టడీ చేసి మళ్ళీ ల్యాండ్ అలొకేషన్ రీఅలొకేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో బసవతారకం హాస్పిటల్ మళ్ళీ ఉంది. దగ్గర దగ్గర 15 ఎకరాలు ఏమో బసవతారకం హాస్పిటల్కి అమరావతిలో భూమి ఇచ్చేదానికి tdp ప్రభుత్వం పూనుకొని ఉంది. మళ్ళీ అక్కడ కూడా అనుకూలమైన వ్యక్తులకి కుటుంబ సభ్యులకి భూములు ఇచ్చేదాన్ని మనం ఎలా చూడాలా? ఇది భూ కబ్జా చేస్తున్నట్ట కాదా? ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకున్నట్టే ఖచ్చితంగా భూ కబ్జా చేస్తున్నట్టు చూడాలా. బసవతారకం హాస్పిటల్కి ఇచ్చినట్టు వేరే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా.
ఎందుకు ఇవ్వరు అక్కడ? ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ అనేది hyderabad లో ఉన్నది. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు దాని ఏరియా ఎంత ఉండింది, ఇప్పుడు ఎంత ఉంది? ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యథేచ్ఛగా అక్కడ ఆక్రమణలు జరిగినాయా లేదా, దాన్ని ఎలా చూడాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి భూములు ఎలా పనిచేశారనే దానికి ఎగ్జాంపుల్స్ చెప్పే ప్రయత్నమే చేస్తున్నాను నేను. ఆయన పదవిలో ఉండగా ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరంగా ఆయన సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ తర్వాత మనకు మాదాపూర్ ఆ ఏరియాలో గచ్చిబౌలి, ఈ సైబరాబాద్ సిటీలో వాళ్ళ సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అప్పట్లో భూములు తక్కువ ధర కొనుక్కొని ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం పరంగా వేల కోట్లు ఎలా గడించారో కూడా చూడాలి మనం ఇక్కడ. సో చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఏదైతే hyderabad సైబరాబాద్లో సైబరాబాద్ సిటీ కట్టే ప్రయత్నంలో సొంత సామాజిక వర్గానికి భూములు ఎలా కట్టబెట్టారో, లేకపోతే భూములు కొత్త ఏరియా ఏ ఏరియాలో ఎక్కడ ప్రాజెక్టులు వస్తున్నాయి, ఏ ఏరియాలో భూములు కొనుక్కోండి అని చెప్పి ప్రోద్బలంతో ఆయన ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి భూములు కొనుక్కొని వాళ్ళు వ్యాపారంగా ముందుకెళ్ళేదానికి హెల్ప్ అయ్యాడో, సేమ్ అమరావతిలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు అమరావతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అమరావతి అక్కడికి రాబోతుందని ముందే tdp లో ఇన్నర్ సర్కిల్కి తెలుసు అక్కడ. సో అప్పుడే ముందుగానే భూములు కొనుక్కున్నారు అక్కడ. సో అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం మళ్ళీ ఈయన చుట్టూ ఉండే మనుషులే పెద్ద మొత్తంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికైతే చాలా బలంగా ఫిక్స్ అయిపోయారు. అండ్ అమరావతిలో భూ కేటాయింపులు కూడా ఖచ్చితంగా వీళ్ళకి అనుకూలంగా ఉండే, ఇతనికి అనుకూలంగా ఉండే సంస్థలకి తర్వాత వ్యక్తులకు మాత్రం పెద్ద మొత్తంలో భూ కేటాయింపులు అయితే చేసే ప్రయత్నం అయితే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందులో సెకండ్ థాట్ లేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈరోజు ఈనాడులో వచ్చిన కథనం. మంత్రి నారాయణ గారు చెప్పారు, ఈఎస్ఐతో పాటు బసవతారకంతో పాటు వేరే వేరే ఆర్గనైజేషన్స్కి ఏవైతే ఇంతకు ముందు చేశారో భూ కేటాయింపులు వాటిని మళ్ళీ రివైవ్ చేస్తున్నాము అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఒక ఆర్గనైజ్డ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది. అదే hyderabad లో ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సైబరాబాద్ సిటీ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు అమరావతి విడిపోయిన రాష్ట్రంలో అమరావతి రాజధాని కట్టడంలో కూడా ఒక ఆర్గనైజ్డ్ ల్యాండ్ గ్రాబింగ్ అనండి, లేకపోతే ఆర్గనైజ్డ్ ల్యాండ్ అలొకేషన్స్ అవనివ్వండి, లేకపోతే ఒక భయంకరమైన cronyism or nepotism, whatever we call, అది ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో చేసుకుంటూ వెళ్తారు. అది చంద్రబాబు నాయుడు గారు అలొకేషన్స్ చేస్తేనేమో అది డెవలప్మెంట్, వేరే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంకొకళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ఎవరైనా చేసి ఉంటే దాన్ని కరప్షన్, ముడుపులు, కరప్షన్ కాదు ముడుపులు చేతులు మారినట్టు. చంద్రబాబు నాయుడు గారు చేస్తేనేమో అది ప్రపంచ హితం కోసం, తెలుగు ప్రజల హితం కోసం, తెలుగు జనాభా యొక్క హితం కోసం చేసినట్టుగా ఈ పేపర్లు చాలా అద్భుతంగా రాసే ప్రయత్నం చేస్తాయి. వేరే వాళ్ళు ఎవరైనా ల్యాండ్ కబ్జా చేస్తే దాన్ని భూ కబ్జాదారుడు హంతకుడితో సమానం అంటారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఆయనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి, సామాజిక వర్గం వాళ్ళకి ముందుగానే ఎక్కడ ల్యాండ్స్ కొనాలా, ఎక్కడ ఏం చేసుకోవాలా, ఎక్కడ ఏ ప్రాజెక్ట్ వస్తుంది, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎలాంటి బిజినెస్లు పెట్టుకుండా అనేది గవర్నమెంట్ని అడ్డం పెట్టుకుని సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందిస్తే అది తప్పు కాదు.
ఇది చంద్రబాబు నాయుడు గారి నీతి, చంద్రబాబు నాయుడు గారిని మోసే మీడియా యొక్క నీతి ఎంత దారుణంగా ఉంటుందో నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ఇక్కడ. సో అమరావతిలో కొంచెం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ అయిన తర్వాత మనం డేటా కొంచెం తీసుకొచ్చి మాట్లాడే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్టులు వస్తున్నాయి, ఆ ప్రాజెక్టుల చుట్టూ ఎవరికి భూములు ఉన్నాయని చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇక్కడ hyderabad లో ఏదైతే జరిగిందో సైబరాబాద్లో, దానికి రెండు మూడింతలు ఎక్కువగానే అమరావతిలో జరిగేదానికి, రెండు మూడింతలు కాదు పదింతలు ఎక్కువ జరిగేదానికి అమరావతిలో ఆస్కారం ఉందని అయితే నేను చాలా బలంగా నమ్ముతున్నాను. నాకు ఎప్పుడు అనిపించిందంటే కేబీఆర్ పార్క్లో hyderabad లో వాకింగ్కి వెళ్ళినప్పుడు ఓ పక్క చూస్తే బాలకృష్ణ గారి ఇల్లు, ఇంకో పక్కన చూస్తే బసవతారకం కనిపిస్తే, ఇంకో పక్క చూస్తే TDP NTR Bhavan TDP head office కనిపిస్తుంది, ఇంకో పక్క చూస్తేనేమో మనకు హెరిటేజ్ ఆఫీస్ కనిపిస్తూ ఉంటుంది, కొంచెం లోపలికి తొంగి చూస్తే చంద్రబాబు గారి ఇల్లు కనిపిస్తూ ఉంటుంది. అంటే hyderabad లో ఒక క్రీమ్ ఏరియా అది. కేబీఆర్ పార్క్ జూబ్లీ హిల్స్ అనేది చాలా cream area, and that is the connecting point between Jubilee Hills and Banjara Hills అనుకోవచ్చు మనం. అలాంటి ప్రాంతంలో కేబీఆర్ పార్క్ చుట్టూ వందల కోట్లు వేల కోట్ల రూపాయలు చేసే ల్యాండ్ చంద్రబాబు నాయుడు గారి కుటుంబం దగ్గర ఉందంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారు పాలసీ మేకింగ్లో జరిగినప్పుడు అలొకేషన్సే కదా అవి. ఆయన ఫ్యూచర్ ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఏ డెవలప్మెంట్ వెళ్తుందో గెస్ చేసి అనుకూలంగా ఒక పక్క ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పెట్టించేశాడు, ఇంకో పక్క బసవతారకం పెట్టించాడు, ఇంకో పక్క బాలకృష్ణ గారి ఇల్లు కట్టించేశారు, ఇంకో పక్క హెరిటేజ్ హెడ్ ఆఫీస్, ఇంకో పక్క ఆయన ఇల్లు. సేమ్ ఇదే తరహాలో అమరావతిలో కూడా ఆయన ఏదో చేయబోతారు. ఖచ్చితంగా వాళ్ళకు అనుకూలంగా ఒక క్రీమ్ ఏరియాలో మాత్రం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ బిజినెస్లు అవనివ్వండి, ఇల్లు అవనివ్వండి, లేకపోతే వాళ్ళ పార్టీ ఆఫీస్ కార్యాలయాలు అవనివ్వండి, ఇవన్నీ క్రీమ్ ఏరియాలోనే hyderabad లో కేబీఆర్ పార్క్ చుట్టూ ఉన్నట్టే ఉండేదానికైతే ఆస్కారం ఉంది. చూడాలి దీన్ని రాబోయే రోజుల్లో ఇవి కొన్ని ఎస్టాబ్లిష్మెంట్ వచ్చిన తర్వాత కానీ దీని మీద అమరావతిలో అలొకేషన్స్, అందులో చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు ఎక్కడ ఉన్నాయి, అక్కడ కుటుంబ సభ్యుల యొక్క ఆస్తులు ఎక్కడ ఉన్నాయని ఒక అంచనా వచ్చేదానికైతే ఆస్కారం ఉంది. కొంచెం ఎస్టాబ్లిష్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి మనం. ఆ తర్వాత ఈ hyderabad లో కేబీఆర్ పార్క్ చుట్టూ ఉన్న ఈయన ఆస్తులకి, అమరావతిలో ఏదన్నా ఒక కీ ప్రాజెక్ట్ చుట్టూ వీళ్ళకి ఎలాంటి ఆస్తులు ఉన్నాయో కంపారిజన్ చేసేదానికైతే ఆస్కారం ఉంది. Thank you.